Happy Holi.
Happy Holi. Happy Holi.
Shiny ఇట్లా.
Happy Holi. Happy Holi.
Devansh.
Happy Holi. రేపు రేపటి బాగా.
Happy Holi.
Happy Holi, happy Holi.
అది ఇప్పుడు దాకా మూసుకోలేదు మీరు వచ్చి.
అసలు
అంకుల్ కదా, అంకుల్.
ఇదిగో.
హ్యాపీ హోలీ. ఇట్లా చూపి, చేతులు చూపి.
Happy Holi.
Happy గిట్లా.
Happy Holi.
Holi గిట్లా, హ్యాపీ హోలీ ఇట్లా అయిపోయి.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Happy Happy Holi.
Jagtial జిల్లా మరియు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా జగిత్యాల సిటీ కేబుల్ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ స్టేట్ లెవెల్లో ఏ విధంగా అయితే మేము చేసే ఏ కార్యక్రమం అయినా ఏ విధంగా చూపిస్తాయో, ముఖ్యంగా మాకు లోకల్లో ఉన్నటువంటి అతి ముఖ్యమైన ఛానల్ జగిత్యాల సిటీ కేబుల్ అధినేత TV సూర్యం గారు, అదేవిధంగా పెద్దలందరి సమక్షంలో ఈరోజు మా ఇంట్లో హోలీ పండుగ సంబరాలు చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. మరి TV సూర్యం గారికి, ఆ యొక్క ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ, ఇక్కడికి వచ్చిన వారందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి హోలీ అని అంటే అన్ని రకాల రంగులు చల్లుకొని చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆనందంగా సంతోషంగా ఆడుకునేటువంటి, మరి ఒకరిపై ఒకరు రంగులు చల్లుకొని సంతోషంగా గడిపేటువంటి పండుగ. ఒక హరివిల్లుకు చి చిహ్నంలాగా, ఒక ఐక్యతకు మరి మత సామరస్యానికి చిహ్నంగా ఈ యొక్క హోలీ పండుగను జరుపుకుంటారు. కుల మత భేదం లేకుండా అందరం కూడా మరి ఒకటే అనే ఒక భావన ఈ యొక్క హోలీ పండుగ. కాబట్టి జీవితంలో కూడా ఎన్ని రంగులను ఆస్వాదిస్తూ, ఎంత కష్ట సుఖాలను కూడా ఆస్వాదిస్తూ మనం ముందుకెళ్ళినప్పుడే మన జీవితం కూడా సుఖమయమవుతుందని చెప్పేసి ఈ యొక్క హోలీ పండుగ యొక్క అర్థం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో మరి కష్ట సుఖాలను అధిగమించి ప్రతి ఒక్కరి జీవితంలో మరి సంతోషాన్ని ఇవ్వాలి, మరియు ప్రతి ఒక్కరి జీవితం కూడా రంగులమయం కావాలి అని చెప్పేసి ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
Happy
Happy Holi.
Holi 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 happy.
Happy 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 happy.